ప్రస్తుతం మనతో పాటు వి హనుమంతరావు గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అందెశ్రీతోటి మీకున్నటువంటి అనుబంధం ఎట్లా ఉండేది?
అందెశ్రీ నాకు చిరకాలం ఉద్యమం కాలం నుంచి యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు నాకు పరిచయాలు. కానీ ఆయన పెద్ద చదువులు చదవలే, కానీ ఆయన ఆలోచన మానవత్వం మీద పాట కానీ, అదేవిధంగా ఇవాళ సాక్రిఫైస్ చేసి తెలంగాణ తెచ్చుకున్నటువంటి దాని మీద జై జై తెలంగాణ జై తెలంగాణ పాట చిరకాలం ఈ భారతదేశం ఉన్నంతకాలం తెలంగాణ ఉన్నంత ఆయనను మర్చిపోరు. ఏ విధంగానైతే నేషనల్ సాంగ్ జనగణమన అధినాయక ఉన్నదో అదేవిధంగా జై జై తెలంగాణ జై తెలంగాణ పాటను ఎవరు మరువరు. ఆయన ఇంత తొందరగా చనిపోతాడని ఎన్నడూ మేము ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఆయన చనిపోవడం మా అందరికి బాధాకరం. అదేవిధంగా ఆ పాట వచ్చినప్పుడల్లా అందెశ్రీ జ్ఞాపకం ఉంటాడు అనేది నా ఉద్దేశం. గత ప్రభుత్వం ఎక్కడ పట్టించుకోలేదు. ఏది సాక్రిఫైస్ చేసిన విద్యార్థుల గురించి తెలంగాణ తెచ్చు, కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకొని ఈ పాట రాయించిండు. ఆయనతో పాటు సాక్రిఫైస్ చేసిన పిల్లలందరూ గుర్తింపు తెచ్చినటువంటి ఏదైతే అందెశ్రీ గారికి వారు చనిపోవడం నాకు చాలా బాధాకరం. నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తుంది.
సార్, ఇంత అక్షర పరిజ్ఞానం లేనటువంటి అందెశ్రీ ఇంత పెద్ద ఎత్తున జనాల్లో హృదయాల్లో ఆయన స్థానం సంపాదించుకున్నాడు, ఎట్లా చూస్తున్నారు?
అందరికంటే అభిమానం. ఈ పాట రాసినప్పటి నుంచి అందెశ్రీ అంతకుముందు కూడా పాపులర్ ఉండే, కానీ ఈ పాట రాసిన తర్వాత ప్రతి ఒక్కరు హృదయాలలో వచ్చిండు, అరే మంచి పాట రాయించిండు, మంచి పాట తయారు చేసిండు అనేది ప్రతి ఒక్క యంగ్స్టర్స్ రానున్న తరం వారు కూడా అందెశ్రీని గుర్తించుకుంటారు అనేది నా ఉద్దేశం.
ఈ మధ్యకాలంలో అందెశ్రీని ఏమన్నా మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేశారు?
కలుస్తుంటే అప్పుడప్పుడు ఎడగలిసి అయ్యే హనుమంతనా బాగున్నావా అనేది ఆయన కూడా నాకు బాగా పరిచయం. అందెశ్రీతో నాకు పరిచయం ఉంది కాబట్టి ఒక మంచి వ్యక్తి చనిపోయాడు, దేశం గురించి పేద ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తి అనేది ఒక బాధ దానిలో ఉన్నదని చెప్పు.
ఉద్యమ సమయంలో కూడా కీలక పాత్ర వహించిండు అందెశ్రీ. ఉద్యమ సమయంలో కీలక పాత్ర వహించిండు, చాలా వరకు ఉత్తేజాన్ని పరిచిండు ఆ టైంలో. ఆ టైంలో మీతోటి ఎట్లా ఉంటుండే తెలంగాణ ఉద్యమం?
అప్పుడు అదే ఆయన తమ్ముడు తెలంగాణ రావాలి, తెచ్చి తీరుతాం, నా పాటలు ఎంతవరకు ఉపయోగపడుతూ ఉపయోగం చేస్తా అని చెప్పిన వ్యక్తి ఆయన.